నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న ఈకో స్పోర్ట్స్లు అన్నీ వీడియో పెడుతున్నాం సార్. ఇవన్నీ మా షెడ్లో ఉన్నాయి సార్. మా Charithya కార్ బజార్ ఆఫీస్లో ఉన్నాయి, జగిత్యాల దగ్గర. ఇవన్నీ లోకల్ బండ్లే సార్. ఇవన్నీ తెలంగాణ రిజిస్ట్రేషన్. రెండు ఢిల్లీ బండ్లు ఉన్నాయి, మిగతా అన్ని లోకల్ బండ్లే ఉన్నాయి సార్. ఇది 2014 మోడల్. ఇది మేమే ఒక పర్సన్కి తెచ్చిచ్చినాం సార్. అది ఆయన క్రిస్టా కోసం చూస్తుండంట. ఈ వెహికల్ మళ్ళీ అమ్మకానికి మా దగ్గరికి వచ్చింది సార్. ఇది 2014 మోడల్. ఇది 2 ఎయిర్ బ్యాగ్ ఉంటాయి, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఇదేమో 2018 మోడల్ సార్. ఇది 6 ఎయిర్ బ్యాగ్ ఉంటాయి, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. ఇదేమో 2016 మోడల్. ఇది 1,28,000 కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా లోకల్ బండే సార్. ఇది తెలంగాణదే. ఈ బండి కూడా అమ్మకానికి ఉంది సార్. ఇదేమో 2018 మోడల్, 19 రిజిస్ట్రేషన్ సార్. ఇది కూడా 6 ఎయిర్ బ్యాగే, టాప్ ఎండ్ వెహికల్. ఇది కూడా అమ్మకానికి ఉంది. ఇదేమో 2014 మోడల్, ఢిల్లీ నుంచి తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయింది, లోకల్ బండి సార్ ఇది. ఈ బండ్లన్నీ 5 బండ్లు ఉన్నాయి సార్. ఇవి కాక ఇంకొక 2 వెహికల్స్ కూడా ఉన్నాయి లోకల్. ఈ బండ్లకు సంబంధించిన పూర్తి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. ఇవన్నీ లోకల్లో మా ఆఫీస్ దగ్గర ఉన్నాయి సార్. ఇవన్నీ వీడియోలు తీసినాయి సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా, వీడియో కావాలన్నా సెండ్ చేస్తాను సార్. Okay sir.